నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూసినట్టయితే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి అక్కడ ఏర్పడడం జరిగింది. మహారాష్ట్రలో కూడా బీజేపీ గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు బీజేపీ గెలిచిన తర్వాత అయితే రెండు వేల ఇరవై ఏడులో అయితే jamili elections వస్తాయని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. అయితే దీంతో ఇక్కడ ఏపీలో ఒకవేళ jamili elections వస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ ఎలక్షన్స్ లో గెలిచే అవకాశం ఉందా? ఏదైతే ఇప్పుడు తన పక్కన ఈ టీం ఉందో ఈ టీమ్ తోని జమిలి elections కి వెళ్తే అక్కడ తను గెలుస్తాడా లేదా అనే అంశం అయితే చర్చనీయాంశమైంది. దీని మీద మాట్లాడడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ ఎంకే రావు గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ఎప్పుడైతే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి గెలవడం జరిగిందో ఆ తర్వాత అయితే jamili elections ఖచ్చితంగా వస్తాయని ఒక ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. అది కూడా రెండు వేల ఇరవై ఏడులో వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా ఒక వార్త వస్తుంది బయటికి. దీంతో ఇక్కడ ఏపీలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. మరి ఈ టీంతోని మళ్ళీ jamili elections వెళ్తే అక్కడ గెలుస్తాడా లేదా అనే ఒక చర్చ అయితే మొదలైంది సార్. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు అనేటువంటిది ఒక ఊహాగానము, కొంతమంది బుర్రలో ఉన్నటువంటి ఆలోచన తప్ప అది వాస్తవ రూపం దాల్చేటువంటి అవకాశాలు లేవు అనేది నా అభిప్రాయం. ఏంటి రెండు వేల ఇరవై ఏడుకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి అనేటువంటి ప్రశ్న. ఎందుకు అంటే లోక్సభ గడువు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. దాన్ని రెండు సంవత్సరాలు అడ్వాన్స్ చేస్తారా అనేటువంటిది ఒకటి. అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, లేదా ఇతర కొన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల గడువు కూడా మళ్ళీ అది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నాయి. అందువలన ఈ రాష్ట్రాలన్నింటినీ కూడా మళ్ళా రద్దు చేస్తారా? రద్దు చేయాలంటే రాజ్యాంగ సవరణలు ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అందుకని ఈ ప్రక్రియ అంతా ఎప్పుడు చేస్తారు? ఈ ప్రక్రియకు అవసరమైనటువంటి బలం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నదా? ఇటువంటి పెను మార్పులు చేయడానికి అవసరమైనటువంటి బలం కేంద్ర ప్రభుత్వానికి లోక్సభలో ఉన్నదా? ఇవన్నీ కూడా అనేకమైనటువంటి ఊహాజనితమైనటువంటి ప్రశ్నలు. ఏమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వము జమిలి ఎన్నికల గురించి నిర్దిష్టంగా ఒక ప్రతిపాదన కనుక ముందుకు తెస్తే దాన్ని బట్టి ఏం జరుగుతుంది ఏమిటనేటువంటిది మనం చెప్పగలం తప్ప, మీకు కొంతమంది మధ్యలో ఉన్నటువంటి మీడియా కావచ్చు లేదా మరొకరు కావచ్చు, ఎవరైనా కానీ అలాంటి అభిప్రాయాలను వెల్లడిస్తే దాన్ని ప్రాతిపదికగా మనం చర్చలు జరపలేము. దాని ప్రాతిపదికన ఎలాంటి నిర్ణయాలకి రాకూడదు అనేది నా అభిప్రాయం.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే సార్, ఒకవేళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం పదకొండు సీట్లే ఉన్నాయి. ఇంతకుముందు కూడా చూస్తున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే jamili elections వస్తాయి, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ అంటే ఇప్పుడు ఏదైతే కుటుంబ ప్రభుత్వం ఉందో అది ఎక్కువ రోజులు ఉండదు, jamili elections వస్తే మళ్ళీ మేమే వస్తామని చెప్పేసి తనైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ఆయన ధీమా వెనకాల గల కారణం ఏంటి? ఎందుకంటే ఇక్కడ చూస్తున్నట్టయితే ఇప్పుడు ప్రజలైతే తనను వద్దనుకొని పక్కన పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తను గెలుస్తానని ఒక ధీమాతో ఉన్నారు. దీన్ని అసలు ఎలా చూడాలంటారు సార్?
అంటే ఇప్పుడు ఏర్పడినటువంటి మూడు పార్టీల కూటమి ప్రభుత్వము వైఫల్యం చెందుతుంది, ప్రజల మీద భారాలు మోపుతుంది.
ఉమ్,
అవి అటువంటి పరిస్థితుల్లో మళ్ళా ఎన్నికలు జరిగేట్లయితే జనం తన వైపు వస్తారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి లేదా వైసీపీ నాయకుల యొక్క అంచనాగా, ఆలోచనగా ఉన్నది. అందువలన గతంలో కూడా మనం చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రికార్డు స్థాయిలో మెజారిటీ ఇచ్చినటువంటి ఓటర్లు ఆ ఇచ్చినటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసుకున్నారు.
ఉమ్,
ఒకటి, అప్రజాస్వామికంగా ప్రతిపక్షాల మీద లేదా ప్రజా సంఘాల మీద అణిచివేత చర్యలకు పూనుకోవడం ఒకటైతే, మొత్తం అసలు కీలకమైనటువంటి నిరుద్యోగము, దారిద్ర్యము, లేకపోతే ఇటువంటి వాటన్నిటిని కూడా వదిలేసి కేవలం సంక్షేమ పథకాలు, నేరుగా నగదు బదిలీ వంటి వాటి మీదనే కేంద్రీకరించిన ఫలితంగా ఆ రాష్ట్రంలో నిరుద్యోగ యువతలో కానివ్వండి, లేదా వివిధ సామాజిక తరగతులు లేదా ఆర్థిక తరగతుల్లో కానీ అసంతృప్తి తలెత్తుంది అనేటువంటిది ఒకటి. దానికి తోడు ఆయన అప్రజాస్వామికమైనటువంటి ఏకపక్షమైనటువంటి వైఖరి, జనంతో కలవకపోవడం, ఇటువంటివన్నీ కూడా అనేక కారణాలతోటి జగన్మోహన్ రెడ్డి గారు పరాజయం పాలయ్యారు.
ఉమ్.
అదే పరిస్థితి మళ్ళీ ఇప్పుడు కూడా ఉంటుంది. తనకు పట్టినటువంటి గతే, తనకు తనకు సంక్రమించినటువంటిదే మళ్ళా చంద్రబాబు నాయుడుకు కూడా వస్తుంది, అది తనకు ప్లస్ అవుతుంది అనేటువంటి అభిప్రాయాలతో ఆయన ఉన్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆయనకు సలహాదారులుగా పనిచేసినటువంటి వాళ్ళు కానీ లేదా ఆయనకు నమ్మిన బంట్లుగా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఆ పార్టీ కార్యకర్తల్లో కూడా వాళ్ళ మీద సదభిప్రాయం లేదు అనేటువంటి మనం గమనించాలి.
అవును అవును.
అందువలన అదే టీముని పెట్టుకొని ఆయన మళ్ళా ఓటర్ల ముందుకు వెళ్తే ఆ పార్టీ కార్యకర్తల్లో గతంలో మాదిరి గట్టి విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డిని లేదా ఆయన టీముని చూసి గట్టిగా పనిచేస్తారా లేదా అనేటువంటిది సందేహమే. డెఫినెట్ గా మొన్నటి ఎన్నికల్లోనే గట్టిగా పనిచేయలేదు. ఇప్పుడు ఇదే టీంతో మళ్ళీ ఇంకోసారి కనుక వెళ్ళేట్లయితే మరికొంతమంది కార్యకర్తలు క్యాంపెయిన్కి కానీ లేదా ఆ పార్టీ మద్దతుదారులుగా ఉండటానికి దూరంగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
అయితే ఇప్పుడు చూస్తున్నట్టయితే మీరు ఇందాక మాట్లాడినట్టే ఎవరైతే అంటే ప్రజల్లో ఒక వైసీపీ ఓడిపోవడానికి కారణం ఒక ఒక వ్యక్తి అని చెప్పేసి అనుకున్నారో మళ్ళీ పగ్గాలు ఆ ఆయన చేతికే ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేతికే ఇచ్చారు. ఇప్పుడు ఇంకా వ్యతిరేకత పెరిగిందని అనిపిస్తుంది ప్రజల్లో. మరి ఇప్పుడు దీన్ని ఎలా చూడాలంటారు సరే? మరి ఏ ధైర్యంతో, ఆల్రెడీ ఒక వ్యతిరేకత ఉంది ఆయన పైన, మళ్ళీ కూడా ఆయనకే పగ్గాలు ఇవ్వడం చూస్తుంటే దీన్ని ఎలా చూ ఎలా తీసుకోవాలి అసలు మనం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి నుంచి సరైనటువంటి గుణపాఠాలు తీసుకోలేదు ఆయన అనేది మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఉమ్,
ఏమైనా సరే నేను ఏది చెప్తే అది నందంటే నంది, పందంటే పంది అని జనం భావిస్తారు అనేటువంటి ఒక గుడ్డి నమ్మకంతో ఆయన వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. జనం అట్లా ఎప్పుడు ఉండరు. ఎందుకంటే జనానికి కూడా విచక్షణ ఉంటది. సంక్షేమ పథకాలు అందిస్తే తీసుకుంటారు తప్ప మిగిలినటువంటి విషయాల్లో ఎవరొచ్చినా సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప ఏమిటి అనేటువంటి అభిప్రాయం వచ్చిన కారణంగానే ఆయన సంక్షేమ పథకాలతో లబ్ధి పొందినటువంటి వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తాము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు మూడు పార్టీల కూటమి నాయకత్వాన్ని ఎంచుకున్నారు. అందువలన ఒకసారి సంక్షేమ పథకాలకి జనం అలవాటు పడిన తర్వాత ఎవ ఎంత ఇచ్చారు అనేటువంటిది కాదు, గతంలో ఎంత ఇచ్చారనేటువంటిది కాదు, భవిష్యత్తులో ఎంత ఇస్తారు అనేటువంటి దాని మీద ఎక్కువ ఆశలు పెట్టుకుంటారు. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా అలాంటి పరిణామమే మనకి కనిపించింది. లడ్కీ బహన్ పథకం పేరుతోటి ఎన్నికలకు ముందు జారీ చేసినటువంటి ఆ నగదు బదిలీ అనేటువంటిది దానికి రెండు శాతం ఓట్ల పైన గతంలో అంటే ఐదు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికలతో పోలిస్తే ఇంకో రెండు శాతమే వచ్చినప్పటికీ మొత్తంగా మా పరిస్థితి అంతా కూడా తారుమారైనటువంటి అవకాశాన్ని చూసాం మనం. అందువలన జనం ఎప్పుడు ఎట్లా స్పందిస్తారు అనేటువంటిది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా మనకు కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు భ్రమలు పెట్టుకోవచ్చు, కానీ ఆయన భ్రమలు పెట్టుకున్న దానికి అనుగుణంగా జరుగుతాయని చెప్పలేము. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులు రాబోయేటువంటి ఏడాది కాలంలోనూ రెండేళ్ల కాలంలోనూ విచారణ జరిగి ఏవైనా శిక్షలు పడేట్లయితే ఆయన అసలు పోటీ చేయడానికి కూడా అర్హత కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు అసలు ఆ వైసీపీ అనేటువంటిది ఇప్పుడున్న స్థితిలో అట్లాగా ఉంటుందా, లేకపోతే ముక్కలు చెక్కలుగా చీలి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారా అన్నది కూడా మనం చెప్పలేము.
అంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎంపీల దగ్గర నుంచి వెళ్ళి ఇప్పుడు నిన్న కూడా ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేసేసి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ అంటే కొంతమంది ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు బహిరంగంగానే ఈసారి వైసీపీ ఓటమి కారణం జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఇంకొంతమంది సలహా వల్లనే ఈ పార్టీకి గతి పట్టిందని చెప్తున్న సమయంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని అంటే పార్టీలో ఉన్న వ్యక్తుల్ని మళ్ళీ చేంజ్ చేసే అవకాశం ఉందంటారా, లేకపోతే ఇదే టీమ్ తోని కంటిన్యూ చేస్తారంటారా సార్?
గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీలో ఇదే విధమైనటువంటి విమర్శ వచ్చింది. కార్యకర్తలను పట్టించుకోలేదు, గెలిచిన తర్వాత అధికారానికి వచ్చిన తర్వాత అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే నేను మారిపోయాను, నా ప్రవర్తన గతంలో మాదిరి ఉండదు అని చెప్పేసి చెప్పారు. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధికారానికి వచ్చిన తర్వాత ఆయన ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేకపోగా అదే విధమైనటువంటి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారో అదే విధమైనటువంటి వ్యవహార శైలి ఉంది. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అటువంటిదే కనుక అనుకున్నట్లయితే ఆ విధమైనటువంటి పరిస్థితి ఉండే అవకాశం కూడా లేదు. జనం కూడా అనేక అనుభవాలు చూసిన తర్వాత ఎప్పటికప్పుడు గతంలో మాదిరి మా తాత కాంగ్రెస్ లేదా మా మా తాత కమ్యూనిస్టు, మేము కూడా అదే పార్టీలో ఉంటామని దశాబ్దాల తరబడి కొనసాగినటువంటి రోజులు గతంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ విధమైనటువంటి పరిస్థితి లేదు. రెండోది, నాయకులు కూడా మీరు చెప్పినటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు లేదా ఎంపీలు కావచ్చు, రకరకాల కారణాలతోటి వాళ్ళు రాజీనామా చేసి ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోవడానికి అలవాటు పడినటువంటి వాళ్ళుగా మనకు కనిపిస్తున్నారు. అందువల్ల వాళ్ళని ప్రామాణికంగా తీసుకుంటారా అంటే తీసుకోరు. అదేవిధంగా ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అనేక మంది ఫిరాయించినటువంటి వాళ్ళు ఉన్నారు అధికారం కోసం. అందుకని ఈ ఫిరాయింపులు అనేటువంటిది ఒక సాధారణ ధోరణిగా మారిపోయిన తర్వాత జనం ఎట్లా చూస్తారు ఏమిటనేటువంటిది ఎన్నికల్లోనే మనకి స్పష్టం అవుతుంది.
అవును sir. Right sir, right sir, thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్ వచ్చిన ధన్యవాదాలు సార్.